యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలములో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ, 2025 మార్చి16వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనము. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం అగుటకు వృద్ధి పొందుచున్నది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని ఆరాధించుటకు దేవాలయమునకు వచ్చిన మనల్ని ఒక కట్టడముగా ఆయన అమర్చి ఉన్నాడు. క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయిగా ఉండి అపొస్తలులైన శిష్యులను ప్రవక్తలను విశ్వాసమునకు పునాదిగా మనల్ని దానిపై ఒక్కొక్క కట్టడముగా చేసి ప్రతి కట్టడమునందు ప్రభువు పరిశుద్ధమైన దేవాలయం అగుట ద్వారా మనల్ని వృద్ధి పొందించుచున్నాడు. మనల్ని క్రీస్తు దేవాలయముగా చేసి మన యందు నివసించుచున్నాడు. ఆయన ఆత్మ మనకు నివాస స్థలమై ఉండగా యేసుక్రీస్తు రక్తంలో మనము కట్టబడుచున్నాము. మనము మన అపరాధముల చేతను, చేసిన పాపముల చేతను, శరీరాశల వలన చచ్చిన వారమైన మనల్ను సిలువనాథుడైన యేసుక్రీస్తు తాను మన పాపములను శాపములను భరించి మనలను బ్రతికించెను. దురాత్మ సంబంధమైన అపవాది దేవుని ప్రజలను ప్రేరేపించి పాపము చేయించి శాపమునకు కారకుడైనాడు, అవుతూనే ఉన్నాడు. అవన్నీ మనల్ని దేవునికి దూరం చేసినవి. ఆ విధముగా దేవునికి దూరమైన మనలను క్రీస్తు తన రక్తముచే పరిశుద్ధులను చేసి దేవునికి సమీపస్తులుగా ఆదరించెను. కావున దేవునికి మనకి మధ్య అగాధము సృష్టించిన సైతాను చెరలో నుండి విడిపించిన యేసుక్రీస్తు మనకు మధ్యవర్తిగా తానుండి దేవునికి విరోధమైనది ఏది మన యందు ఉండకుండా నిరంతరము ఆరాధించేవారముగా దేవునిని మనల్ని ఏకస్తులను చేసి నూతనమైన సృష్టిగా చేసెను. అందుచేతనే క్రీస్తు తన కృప చొప్పున సదా త్రియేక దేవుని ఆరాధించేవారముగా, ధ్యానించేవారముగా, దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసంలో కొనసాగించే అద్భుతమైన క్రియను మన యందు పెట్టి ఉన్నారు. కావున ఈ శిలువ శ్రమల ధ్యానకాలంలో నడుస్తూ ఉన్న మనము క్రీస్తునాథుడైన యేసుక్రీస్తు యొక్క కృపా వాత్సల్యములతో దేవాది దేవుడు మనల్ని నింపి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.